హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి నీళ్లు లేకుండా పాలతో పలావ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్రతి ముద్ద కూడా చాలా కమ్మగా అనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ పలావ్ రైస్ కోసం ఒక కప్పు రైస్ని, బాస్మతి రైస్ని నానబెట్టుకుంటున్నాను. శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి ఇలా కొన్ని నీళ్లు వేసుకొని నానబెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది కాస్త కరగనివ్వండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా షాజీరా కూడా వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలన్నీ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 1.5 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను, మీడియం సైజ్ ముక్కల్ని. అండ్ కొన్ని పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. ఇందులో అయితే మనం టొమాటో ముక్కలు వేసుకోమండి. టొమాటోలు పుల్లగా ఉంటాయి కాబట్టి పాలు వేసుకుంటే విరిగిపోతాయి పాలు టొమాటోల వల్ల. సో టొమాటోలు వేసుకోకుండానే ఈ పలావ్ని ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇక ఈ ఆలు ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు ముందుగా తీసుకున్న రైస్ కప్ ఉంది కదా, అదే కప్తో పాలనైతే కొలత చేసుకొని తీసుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకున్నా కాబట్టి 2 కప్పుల పాలు తీసుకుంటున్నాను. నేనైతే ప్యాకెట్ పాలే తీసుకున్నానండి. మీ దగ్గర నార్మల్ గేదె పాలు ఉంటే అవైనా తీసుకోవచ్చు. ఒక కప్పుకి 2 కప్పుల పాలు తీసుకుంటున్నాను. మీ దగ్గర పాలు తక్కువగా ఉన్నట్లయితే ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ అయినా తీసుకోవచ్చు. ఈ పాలని స్టవ్ మీద పెట్టేసి ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు పొంగు వచ్చేలోపు ఈ ఆలు ముక్కలు కూడా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఆల్మోస్ట్ కాస్త ఫ్రై అయిపోయాయి. ఇలా ఆలు ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాము. వాటర్ ఏమీ లేకుండా కేవలం బాస్మతి రైస్నే వేస్తున్నాను. ఇలా రైస్ని కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు.
ఇలా ఈ రైస్ అంతా ఇందులో బాగా కలిసిన తర్వాత ముందుగా స్టవ్ మీద పెట్టిన పాలు కూడా ఒక మరుగైతే వచ్చేసాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్న పాలని ఇందులో వేసుకోవాలి. ముందుగానే కొలుచుకొని పాలు తీసుకున్నాం కాబట్టి నేను మరలా కొలవలేదండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసి కాసేపు ఉడకనివ్వండి. ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే మరలా కాస్త ఉప్పు వేస్తున్నాను. పాలు అయితే అస్సలు విరగవండి మనకి. ఇందులో టొమాటో కానీ నిమ్మరసం కానీ ఏమీ వేయలేదు కాబట్టి పాలు మాత్రం విరగవు. ఇలానే చక్కగా రైస్ అంతా పాలతో ఉడికిపోతుంది. టేస్ట్ అయితే భలే కమ్మగా ఉంటుంది ఈ పలావు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రైస్ కాస్త ఉడుకు వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని పైనుండి ఒక్కసారి కలిపి మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత పలావ్ని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. భలే కమ్మగా ఉంటుందండి. ఇందులో ఆయిల్ కూడా మనం ఎక్కువ వాడలేదు, అచ్చం నెయ్యి పాలతోనే చేసుకున్నాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇందులోకి మరి ఇంకే కర్రీస్ కూడా అవసరం లేదు. ఇలానే డైరెక్ట్గా ఉత్త పలావే తినేసేయచ్చు. కావాలంటే రైతాతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, ఫైనల్గా మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి వేడిగా ఉన్న పలావ్ని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుందా? ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ట్రై చేయండి. పాలు తాగని పిల్లలకు కూడా చాలా ఈజీగా హెల్తీగా చేసి పెట్టచ్చు ఈ పలావ్ని. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇదే పులావ్ని మీరు నాన్ వెజ్ కర్రీతో కనుక సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి. ఈ పులావ్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.